Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట రామ్ కో సిమెంట్స్ ఆధ్వర్యంలో వరద బాధితులకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల కింద ఆరు వందల మంది వరద బాధితులకు గాను దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఆధ్వర్యంలో రామ్కో సిమెంట్ యాజమాన్యం వారు బూదవాడ గ్రామ పంచాయతీలో గల సుమారు ఆరు వందల మంది వరద బాధితులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు రామ్కో సిమెంట్ యాజమాన్యం వారు ఎల్లవెల్లలా సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, స్థానిక మండల పార్టీ అధ్యక్షుడు కట్టా నరసింహారావు, విజయవాడ పార్లమెంట్ తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి గడ్డం హుస్సేన్, బూదవాడ గ్రామ సర్పంచ్ లక్ష్మీ బాలాజీ, Ramco cements company president manufacturing Shri Ashish Kumar Srivastava, senior G M accounts and admin Farooq Mohammed, O H C G M doctor Shankuraju Kesava Prasad, security విభాగపు senior manager K Venkata Shivaji, Ramco cements ప్రతినిధులు, బూదవాడ గ్రామ పంచాయతీ పెద్దలు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మా, ఇప్పుడు ఎందుకు ఈ రోడ్లను కొట్టుకుపోయి బాగా ఇబ్బందిదాయకంగా ఉంది బోధవాడ.
గోల్ చేయమని.
కనీసం మనం పొరుగురు వెళ్ళటానికి లేదు, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడానికి కూడా వీలు లేని పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు ఎమ్మటే స్పందించి మాట్లాడి ఫ్యాక్టరీ రామ్కో ఫ్యాక్టరీ వారితో మాట్లాడి ఈ రోడ్లు ఎమ్మటే తక్షణం చేయాలని చెప్పి రోడ్లు చేయించారు. వారి సహాయ సహకారాలతోటి ఈ కిలోమీటర్న్నర రోడ్డు అయ్యింది. అది మనం మనం ఎంత ఆపదలో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాం, వెళ్ళటానికి కూడా లేని మార్గంలో మనకి రాక రాకపోకలకే సౌకర్యం కల్పించినటువంటి రామ్కో యజమాని వారికి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మనకి ముందుండి నడిపించినందుకు మీరందరూ చప్పట్లు కొట్టి ఒకసారి అటువంటి కట్టుబట్టలతోటి బయటకు వచ్చారు.
ఇటు నేను పట్టుకుంటారా నేను పట్టుకుంటారా కొద్దిగా వెనక్కి రా పెద్దమ్మ, కొద్దిగా రా.
అన్ని నిరాశలు అయ్యారు కాబట్టి వారి వంతు సహకారంగా అందరు కూడా కప్పుకోవడానికి రాబోయేది చలికాలం కాబట్టి దానికి అనుగుణంగా దుప్పట్లు ఇవ్వడానికి వచ్చారు. మనందరూ కూడా అల్లరి చేయకుండా ఏదైతే మా కాడ లిస్ట్ ఉంది, ఇది ఎవరో చెప్తే రాసింది కాదు. విఆర్ఓ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంటింటికి వచ్చి రాసుకున్నారు పేర్లు. ఆ పేర్లు రిజిస్టర్ ప్రకారంగా మన దగ్గర ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇస్తారు. రా అటు చూడమ్మా.
ఇటు తిరుగు, అట్ట పట్టుకో.
డబ్బులు ఐదు వేలు ఇచ్చారు.
ఇటు చూడు, ఇటు కూడా చూడు, ఇటు చూడండి.
అటు చూడమ్మా, కన్నా అటు చూడు. ఆలేటి జానకి
మీరు కొద్ది
వెళ్ళమ్మా.
ఇటు. మీరు కొద్ది జరగాలి, పే- పేర్లు పిలుస్తున్నారు, వస్తారు, కొద్ది జరగండి.
పట్టు.
బూడిద నాగరత్నం.
నువ్వు పక్క తప్పుకోమ్మా.
నువ్వు కొద్దిగా జరగమ్మా, పిలుస్తారు కదా, పిలిచినా కొద్దిగా.
ఆళ్ళూరు మరి
ఇటా, ఇటా, ఇక్కడ తీసుకో.
ముప్సాని పద్మ.
ఇటు పక్క రాపోయినా నేను వాళ్ళని కవర్ చేస్తాను.
ఆళ్ళూరు మరియమ్మ తీసుకున్నాక ఆదూరు ఏసమ్మ.
అమ్మా, ఇటు పో.
ఆదూరు ఏసమ్మ. ఆ, వెళ్దాం అని సంతోషం.
Okay sir. అడిగి తీసుకో. ఇలా చూడతాలి.
కార్పాటి సుధా, కార్పాటి సుధా.
మీరు తప్పుకోండి అమ్మా, ముందున్నారు, కొద్దిగా తప్పుకోండి.
ఇలా చూడమ్మా, ముందుకు రా, ముందుకు రా. ఆ, ఇలా చూడు, ఇలా చూడు సార్, ప్లీజ్ సార్, చూడాలి.
ఇటు చూడు, ఇటు చూడమ్మా. మా అమ్మగారు ఇటు చూడండి.
Okay sir.
Kuchipudi Erayya. Latukula Baburao.
Baburao.
Babu.
Sir.